నెల్లూరు జిల్లా కావలిపట్టణం ఎంగళరావు నగర్లోని నలంద వరల్డ్ స్కూల్‌లో సంక్రాంతి సంబరాలు అంబరానంటాయి. ఈ వేడుకల్లో కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు స్కూలు ప్రాంగణంలో వేసిన సాంప్రదాయ ముగ్గులను ఎమ్మెల్యే తిలకించి వారిని అభినందించారు. అనంతరం భోగి మంటల కార్యక్రమంలో పాల్గొన్న ఆయన చిన్నారులతో కలిసి ఉత్సాహంగా గడిపారు. మన తెలుగు సంస్కృతిని భావితరాలకు అందించడంలో విద్యాసంస్థల పాత్ర గొప్పదని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొనియాడారు.
ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీరందరూ నెంబర్ వన్ స్థానంలోకి రావాలని మనసారా కోరుకుంటూ, అంటే రెండు వేల ఇరవై ఆరు అంటే రెండు రెండు నాలుగు ప్లస్ ఆరు పది అంటే నెంబర్ వన్. మీరందరూ నెంబర్ వన్గా రావాలని మనసారా కోరుకుంటూ, ఈ రోజున మా పిల్లలందరికీ రేపటి రోజున పండగ. ఇంక ఎనిమిది రోజుల పాటు ఆనందంగా కేరింతలతో ఇంట్లో కలకలలాడుతూ, తల్లుల చేత తిట్లు తింటూ, తల్లుల్ని ఏడిపిస్తూ, మాకు అది కొనిపెట్టు ఇది కొనిపెట్టు అడుగుతూ ఆనందంగా మీరందరూ కూడా పండుగ జరుపుకోవాలని ఈ భోగి సంక్రాంతి కనుమ మనందరి జీవితాల్లో, మీతో నాతో అందరి జీవితాల్లో ఆనందాన్ని నింపుతుందని, ఇప్పటి వరకు సూర్యుడు దక్షిణం నుంచి ప్రారంభించి ఉదయించేటువంటి సూర్యుడు దక్షిణ వైపున ప్రారంభించి పడమటి వైపున వాయువ్యంలో దిగే టైంలో పగటి కాలం తక్కువగాను రేత్రి కాలం ఎక్కువగా ఉంటుంది దక్షిణాయనం. ఈ మకర సంక్రాంతి నాడు సూర్యుడు ఉత్తరం వైపు నుంచి ప్రారంభించి పడమటి వైపు ఉన్నటువంటి నైరుతిలో అస్తమించేటువంటి సూర్యుడు ఉన్నంతకాలం పగలు ఎక్కువగాను రాత్రి తక్కువగాను ఉండి ఈ ఉత్తరాయణంలో మనందరం కూడా ఆరోగ్యవంతులుగా ఉంటామని, దక్షిణాయనం కంటే ఉత్తరాయణంలో మనుషుల యొక్క మనస్సు చాలా చైతన్యంగా ఉంటుందని, అటువంటి చైతన్యమైనటువంటి మనసుకి దక్షిణాయనంలో ఉన్నటువంటి చలికి, ఈ పడ్డటువంటి కష్టాలకి, వెలుగుకి ఆహ్వానం పలుకుతూ తెల్లవారుజామున భోగి మంటలతో మనం ఆహ్వానం పలుకుతున్నటువంటి భోగి పంట జరుపుకుంటూ అందరూ కూడా పాడి పంటలతో, బంధువులతో, ఇంటి అల్లుళ్లతో, కూతుర్లని కోడల్ని ఆహ్వానించుకుంటూ అందరూ కూడా ఆనందంగా జరుపుకునేటువంటి వేళ ఈ రోజున పిల్లలు అందరూ కూడా జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ జరిపించడం నిజంగా చాలా ఆనందాన్ని ఇచ్చింది.
అంటే భోగి పళ్ళు పిల్లలకి చేస్తారని చూశాను, కానీ బహుశా నేను కూడా మొట్టమొదటి చూశా. మా ఇంట్లో మా పాప మా కూతురికి బిడ్డ పుడితే రేపు భోగి పళ్ళు పోయాలి డాడీ అని చెప్తుంది. ఎక్కడికి కాల్ షీట్ ఇవ్వగాకు, ఆ ఒక్క రోజున మాతో గడుపు అనుకుంటుంది. ఇదే అనుకుంటా భోగి పళ్ళు. మా మనవడికి పోద్దాం అనుకున్నది ఈరోజు మొట్టమొదటి నా చేత ఈ పిల్లలందరికీ పోపించేశారు. కాబట్టి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా పిల్లలు నిజంగా పిల్లల్ని ఉన్నతమైన శిఖరాలకి పెంచడం కోసం తల్లులందరూ రోడ్డు మీదకి వచ్చి పిల్లల చేత ముగ్గులు వేపిస్తూ, వీళ్ళు కూడా పిల్లలతో కలిసి తల్లి కూతురు ఇద్దరు కలిసి ఆ ముగ్గులు వేస్తుంటే నిజంగా చాలా చూడ ముచ్చటేసింది. తల్లులు బిడ్డల్ని పెంచటానికి, వాళ్ళని ఆనందింప చేయటానికి ఆ తల్లులు పడే తపన ఆ ముగ్గుల్లో కనిపించిందని, పిల్లలు కూడా మీ తల్లులు మిమ్మల్ని నెంబర్ వన్ స్థానానికి తీసుకురావడం కోసం ముగ్గుల్లో కూడా పోటీ పడి మిమ్మల్ని గెలిపించడం కోసం మీ తల్లులు ఎంత కష్టపడ్డారో ఆ తల్లుల కష్టానికి ఫలితంగా మీరు ఉన్నతమైన స్థాయికి వచ్చి ఉన్నతమైన లక్షణాలతో ఫలానోళ్ళ పాప శభాష్ అనిపించే విధంగా ఒక మంచి ఉద్యోగంలోనూ, మంచి జాబ్లోనూ, మంచి ఉన్నతమైన శిఖరంలో ఎదగాలని ఈ సంక్రాంతి వేళ మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ మిమ్మల్ని అందరికీ ధన్యవాదాలు చెబుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.